రీసెంట్ గా actor Shivaji Dandora pre release event లో హీరోయిన్ల బట్టల విషయంలో చేసిన వ్యాఖ్యలు ఎంతటి దుమారం రేపాయో మనకు తెలియంది కాదు. అయితే కొంతమంది మహిళలు శివాజీ వ్యాఖ్యలను సపోర్ట్ చేస్తుంటే మరికొంతమంది సెలబ్రిటీలు మాత్రం ఆయన వ్యాఖ్యల్ని తప్పుపట్టారు. ఒకరి డ్రెస్సింగ్ సెన్స్ ను ఏ విధంగా జడ్జ్ చేస్తామని శివాజీకి కౌంటర్లు కూడా వేశారు. ఇక ఇదే వివాదం నేపథ్యంలో శివాజీ వ్యాఖ్యలపై తెలంగాణ మహిళా కమిషన్ ముందు హాజరై సారీ కూడా చెప్పారు. అదే విధంగా తన వివరణ కూడా ఇచ్చారు. ఇదంతా ఓ పక్కనుంటే ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ యూట్యూబర్, ఈయన తెలియని వాళ్ళుండరు. ప్రస్తుతం ఈయన చేసిన కమెంట్స్ తీవ్ర వివాదంగా మారాయి. ఏకంగా హిందూ దేవుళ్లను, ప్రవచనకర్త గరికపాటిను శివాజీ వ్యాఖ్యల నేపథ్యంలో ఈ వివాదంలోకి లాగాడు. శివాజీ వ్యాఖ్యల్ని పూర్తిగా యూట్యూబర్ తప్పుపట్టాడు. అసలు హీరోయిన్లు బోల్డ్గా డ్రెస్సింగ్లు వేసుకోకుంటే ఎవరు సినిమాలు చూస్తారంటూ నీచంగా మాట్లాడాడు. అంతటితో ఆగకుండా ప్రవచనకర్త గరికపాటి గురించి నీచంగా మాట్లాడారు. వీరిని ఇలాగే వదిలేస్తే మన దేవుళ్లను టార్గెట్ చేసుకుని సనాతన ధర్మం గురించి మరింత పేట్రేగిపోయి నీచంగా మాట్లాడే అవకాశం ఉందని హిందూ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. విదేశాల్లో ఉన్నాం, మమ్మల్ని ఎవరేం చేస్తారులే అని ఇలాంటి వ్యాఖ్యలు చేయడంపై నెటిజన్లు కూడా తీవ్రంగా స్పందిస్తున్నారు. మొత్తంగా యూట్యూబర్ నా అన్వేషణ వివాదం ఇన్స్టాగ్రామ్లో ప్రస్తుతం ట్రెండింగ్గా మారింది.